రోజు ఈ బడ్డీ తీసుకున్న దార్ల బొడ్డీ గారి గురించి కొంత విషయం చెప్పాలి. ఏంటంటే అది సుభాష్ గారి పర్యటనలో భాగంగా, వారు పరిశీలనలో భాగంగా రోడ్డు వారిని చెప్పులు కుట్టుకుని ఎండలోనూ వర్షంలోనూ తడిసే వ్యక్తిని చూసి వ్యక్తిని గుర్తించిన వ్యక్తే దార్ల బొడ్డయ్య గారు. వెంటనే ఆయన చెల్లించి, పాపం ఎండనే తడుస్తున్నాడు, వర్షాన్ని తడుస్తున్నాడు, ఎండనే ఏగిపోతున్నాడని ఆయనకు షెల్టర్ కల్పించాలన్న ఉద్దేశంతో సుభాష్ గారు వెంటనే నేను నీకు ఒక షెల్టర్ బడ్డీ ఇస్తాను, నువ్వు అందులో పని చేసుకుంటావని అడిగితే వెంటనే బాబు నేను చేసుకుంటాను, చాలా ఇబ్బంది పడిపోతున్నాను ఈ వయసులో నేను చెప్పిన వెంటనే ఆయన సత్యం ఫౌండేషన్ అనే సంస్థ నుంచి, అంటే నేను దాని చైర్మన్ని, నా సంస్థ నుంచి ఒక బడ్డీని తయారు చేయించి ఆయనకి ఇవ్వటం జరిగింది. ఈ రోజున దాన్ని ప్రారంభించడం జరిగింది. తర్వాత ఈ బొడ్డీ గారు ఈ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటే త్వరలో ఆయనకు కూడా బ్యాంక్ నుంచి లోన్ ఇప్పించి బ్యాంకు ద్వారా ఆయన వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తే లోన్ కూడా ఇచ్చే ప్రాసెస్ కూడా మినిస్టర్ గారు సుభాష్ గారు పరిశీలనలో ఉంది. అది బొడ్డీ గారు ఆయన ఉపయోగించుకుంటే తప్పకుండా ఆయనకి లోన్ కూడా వచ్చే ఏర్పాటు కూడా చేస్తానని మినిస్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది.
Thank you.